నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా పాములపాడు మండల కేంద్రంలో ఆయన జయంతి వేడుకలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల సమక్షంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఈ రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే ఒక విశిష్టత సంతరించుకునే విధంగా తెలుగుదేశం పార్టీని చేసినందుకు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి మేమందరము శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ, ఈరోజు ఒక అతి సామాన్యమైనటువంటి కుటుంబంలో 1923వ సంవత్సరము మే 28వ తారీఖున జన్మించినటువంటి కారణ జన్ముడు ఆయన. అతి సామాన్యమైన కుటుంబంలో పుట్టి నిమ్మకూరు అనే గ్రామంలో, ఒక చిన్న గ్రామంలో పుట్టి పాల వ్యాపారం చేస్తూ అదే మాదిరిగా చలనచిత్ర రంగంలో కూడా రాణించి ఈరోజు రాముడు, కృష్ణుడు, దుర్యోధనుడు ఇలా చెప్పుకుంటూ పోతే ఏదైనా పౌరాణిక నాటకాల్లో కూడా ఈరోజు దేవుడిగా కొల్చబడేది ఒక నందమూరి తారక రామారావు అని చెప్పేసి మనం గుర్తు చేసుకోవాలి. అదే సందర్భంలోనే మే 28వ తారీఖు ఆయన పుట్టినరోజును పార్టీని స్థాపించి అనతి కాలంలో 9 నెలల్లోనే తెలుగుదేశం పార్టీని విజయడంకా మోగించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత కూడా ఎన్టీ రామారావుకే దక్కిందని చెప్పేసి కూడా మనం ఈరోజు గుర్తు చేసుకోవాలి. అదే సందర్భంలోనే తెలుగు వాళ్ళను దేశంలో, ఇతర రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళను హీనంగా చూసే క్రమంలో హైదరాబాదులో కూడా తెలుగు మాట్లాడకుండా తెలుగును అసహించుకున్న టైంలో తెలుగు వాళ్ళ ఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా, తెలుగు వాళ్ళ జాతి, తెలుగు జాతిని ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేసినటువంటి గొప్ప వ్యక్తి, తెలుగు భాషను కూడా తల్లి భాషగా గుర్తించి ప్రపంచవ్యాప్తంగా తెలుగు భాషను ఒక మంచి ఖ్యాతితో నిలబెట్టినటువంటి ఒక గొప్ప మహోన్నతుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని చెప్పేసి మనం గుర్తు చేస్తూ, ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఒకటే, ఆయన క్రమశిక్షణ, ఆయన పట్టుదల, ఆయన ఉన్నటువంటి ఏదైనా చేయాలంటే ఖచ్చితంగా సాధించేంత వరకు కూడా వినే పరిస్థితి లేదు. అంతటి మొండి వ్యక్తిని కూడా మనం చాలాసార్లు అనుకుంటున్నాం. అలాంటి క్రమశిక్షణ, నిబద్ధత కలిగి పార్టీని గ్రామాలలో కానీ, మండలంలో కానీ, పార్టీ కార్యకర్తలను కానీ డెవలప్ చేస్తూ పార్టీ కార్యకర్తలను కూడా ఖచ్చితంగా కాపాడుకునే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు ఉండాలని, అదే మాదిరిగా పార్టీని కూడా బాగా విస్తరింపజేసేటట్టు మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ పార్టీ.